దివంగత ఎంవీవీఎస్ మూర్తి సుమారు 3 దశాబ్దాల క్రితం అందుబాటులోకి తీసుకువచ్చిన తారకరామ కళ్యాణ మండప పునః నిర్మాణ పనులను తక్షణమే ప్రారంభించాలని తెలుగు శక్తి అధ్యక్షులు బివి రామ్ డిమాండ్ చేస్తున్నారు. తెలుగు జాతి కీర్తి పతాకం నందమూరి తారక రామారావు మీద అభిమానంతో, ఆయన మీద ఉన్న ప్రేమతో ఎంవీవీఎస్ మూర్తి అప్పట్లో ఈ కళ్యాణ మండపం నిర్మించారన్నారు. పారిశ్రామిక ప్రాంతం తుంగ్లాంలోని 1995 సంవత్సరంలోని అప్పటి విశాఖ ఎంసీఎం వివిఎస్ మూర్తి ఎంపీ నిధులతోటి తారక రామారావు కళ్యాణ మండపాన్ని స్థానిక ప్రజల అవసరాల కోసం నిర్మించారని తెలియజేశారు. ఈ క్రమంలోనే గత ఏడాది మార్చి 12వ తేదీన టెండర్లను పిలిచి నిర్మాణ పనులను అప్పగించిందన్నారు. ఈ క్రమంలోనే నేల సామర్థ్యాన్ని తెలియజేసే సాయిల్ టెస్ట్ పరీక్షలు కూడా విజయవంతంగా పూర్తయ్యాయని తెలిపారు. సదరు కాంట్రాక్టర్ నిర్మాణ పనులను ప్రారంభించి పునాదులు తవ్విన దశలో కళ్యాణ మండపం నిర్మాణ పనులకు ఆటంకం ఏర్పడిందన్నారు. కళ్యాణ మండపం నిర్మించే ప్రాంతంలో చెరువు ఉందని కారణం చెబుతూ జీవీఎంసీ అధికారులే నిర్మాణాన్ని నిలిపివేయించారన్నారు. ఈ క్రమంలోనే స్థానికులు ఆందోళన చెందుతున్నారని రామ్ పేర్కొన్నారు. భవన నిర్మాణానికి అన్ని రకాల అనుమతులను ఇచ్చిన జీవీఎంసీ ఇప్పుడు పనులకు అడ్డు చెప్పడం ఎంతమాత్రం సమంజసం కాదన్నారు. ఈ కార్యక్రమంలోని అధిక సంఖ్యలో మహిళలు మరియు గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు. ఏదైతే 30 సంవత్సరాల నాడు స్వర్గీయ ఎంపీ గారు ఎంవీఎస్ మూర్తి గారు ఆయన ఎంపీ నిధులతో దీనికి 2 లక్షలు ఇచ్చి నిర్మాణం చేశారు. ముఖ్యంగా ఈ కళ్యాణ మండపానికి తారక రామ కళ్యాణ మండపం పేరు నామకరణం చేశారు. మరి 30 సంవత్సరాలుగా ఈ కళ్యాణ మండపం ఇక్కడ తుంగ్లాం ప్రజలకి, చుట్టుపక్కల వాళ్ళందరికీ ఉపయోగపడుతూ వచ్చింది. కళ్యాణ మండపం శిథిల వ్యవస్థ మారటంతో దీని పునర్నిర్మాణం కోసం కాకి గోవిందరెడ్డి గారు అప్పీల్ చేయడంతో జీవీఎంసీ వారు దీన్ని పరిశీలించి సాయిల్ టెస్ట్ చేసి మొత్తం రిపోర్ట్ ఇచ్చి 49,95,000 రూపాయల నిధులు మంజూరు చేశారు. అలాగే దీనికి ఎస్ఎన్ ఎంటర్ప్రైజ్ అనే కాంట్రాక్టర్ కూడా మార్చి 12ని పనులు ప్రారంభించడానికి వర్క్ ఆర్డర్ కూడా ఇచ్చారు. మరి ఈవేళ అర్ధాంతరంగా ఇటీవలే కొత్తగా వచ్చిన సిఈ ప్రసాద్ రాజు గారు దీని అర్ధాంతరంగా పనులు ఆఫ్ చేశారు. అంటే ఎందుకు ఆఫ్ చేశారో సరైన కారణం లేదు. సాయిల్ టెస్ట్ అని చెప్పి ఈరోజు ఒక లేనిపోయిన కుంటి సాకులు చెప్తున్నారు. మరి ఆంధ్రప్రదేశ్లోనే 170 నియోజకవర్గాల్లోని ప్రథమ స్థానం నుంచి గాజువాక అసెంబ్లీ నియోజకవర్గంలోనే ఇంత అన్యాయం జరుగుతుందంటే ప్రజలు చాలా విచారం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా నేను ఒకటే కోరుతున్నాను, స్థానిక ఎమ్మెల్యే మరియు టీడీపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు దృష్టి సారించి మనవి చేస్తున్నాను. ఎందుకంటే మీ నియోజకవర్గంలోనే ఇలాంటివి జరుగుతుంటే మరి రాష్ట్ర అధ్యక్షుడిగా మిగతా నియోజకవర్గాల ప్రజలు ఇంకెంత ఇబ్బంది పడుతున్నారో అర్థం చేసుకుని కోరుతున్నాను.
ముఖ్యంగా విశాఖ ఎంపీ భరత్ గారిని కూడా మీ తాతగారి ఎంవిఎస్ మూర్తి గారు ఒక సంకల్పం ఆశయంతో నిర్మించిన కళ్యాణ మండపం ఇది. మరి ఆయన మనుషులు ఉన్నా లేకపోయినా వారి సంకల్పం ఆశయాన్ని ముందుకు తీసుకొచ్చే బాధ్యత మన పైన ఉంది. డెఫినెట్గా మీరు కూడా దీనిపైన దృష్టి సారించాలని చెప్పి భరత్ గారిని కోరుతున్నాను. కానీ ఈ విషయాన్ని పరిష్కారం కాని పక్షంలో డెఫినెట్గా ఒక టీం ఏర్పడి చంద్రబాబు దృష్టికి తీసుకెళ్ళబోతున్నాం. డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారి ప్రజాప్రభుత్వం, డెఫినెట్గా ఆయన ప్రజలకు ఇబ్బంది పడి కార్యక్రమం ఆయన ఏమీ చేయరు. ఆయన ఒకటే అంటారు, నేను ప్రతి ఇంటికి పెద్ద కొడుకు అని చెప్పి అంటారు. డెఫినెట్గా పెద్ద కొడుకు ఎప్పుడు ప్రజలకి మేలే చేస్తారు తప్ప ఇంటికి అన్యాయం చేయరు. అందువల్ల చంద్రబాబు దృష్టి తీసుకెళ్దాం. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కానీ అధికారులు కానీ చొరవ తీసుకొని పరిష్కారం నుంచి పనులు మొదలు పెడితే పర్వాలేదు. లేని పక్షంలో మాత్రం నేను డెఫినెట్గా మనం శాంతియుత మార్గంగానే మనం చంద్రబాబు తీసుకెళ్ళి ఈ సమస్య పరిష్కారం చూద్దాం. డెఫినెట్గా ఇది తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు పెట్టిన పేరు మీద పెట్టాం తారక రామ కళ్యాణ మండపం. డెఫినెట్గా మరి టీడీపీ వ్యవస్థాపకుడి పేరు మీద పెట్టిందే మనం ఇలా చేస్తే రేపు భావి తరాలకి మనం ఏ మెసేజ్ ఇవ్వబోతున్నాం అని చెప్పి మనం డెఫినెట్గా చంద్రబాబు అడుగుదాం. డెఫినెట్గా చంద్రబాబు గారు స్పందించి దీనిపైన డెఫినెట్గా చర్యలు తీసుకుంటారు. మేము ఒకటే కోరుతున్నాం, దీన్ని ఎవరైతే ఆపించారో అలాంటి అధికారులపైన చర్యలు డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు ఇది ఇక్కడ కావచ్చు, రేపు ఇంకొక అంటే అధికారులు ప్రభుత్వం మారినా సరే ఇంకా మైండ్ సెట్లు మారలే. డెఫినెట్గా మేము ఒకటే కోరుతున్నాం, అంటే ఈ చెడ్డ పేరు అధికారులు చేసే చెడ్డ పేరు ప్రభుత్వానికి వస్తుంది. డెఫినెట్గా చంద్రబాబు గారు వెంటనే దీనిపైన ఒక ఎంక్వైరీ కమిషన్ వేసి వెంటనే సమస్య పరిష్కరించాలని కోరుతున్నాం. లేని పక్షంలో మాత్రం ఇది ప్రజా ఆగ్రహంతో ఒక మంచి ప్రజా ఉద్యమం కాబోతుంది. దయచేసి అంతవరకు కాకుండా ప్రజలకు మీ పైన విశ్వాసం ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మా ఇంటి పెద్ద కొడుకు ఆదరిస్తారు కాబట్టి మీరు త్వరగా పరిష్కారం కోరుతున్నాం. జై హింద్.
గ్రామం 69వ వార్డు కార్పొరేటర్ గారు అయినటువంటి కాకి గోవిందరెడ్డి గారు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సభలో ముఖ్య అతిథిగా వచ్చినటువంటి సార్కి మేము మా ప్రజల తరపున విజ్ఞప్తి చేసుకుంటున్నాము. శాంక్షన్ అయిపోయిన కళ్యాణ మండపాన్ని రీమోడలింగ్ చేసుకోవాలనే ఒక తపనతోని మా ఈ గ్రామంలో ఉన్నటువంటి నాయకులు, పెద్ద మనుషులు, గ్రామ ప్రజలు అందరూ కూడా మేము ఈ కార్యక్రమం జయప్రదంగా చేయాలని నిశ్చయించుకుంటున్నాం సార్. మాకున్నటువంటి కళ్యాణ మండపాన్ని ప్రతి గ్రామాల వాళ్ళు, కమిటీ వాళ్ళు, సంఘాల వాళ్ళు కూడా ఉపయోగించుకున్నటువంటి కళ్యాణ మండపాన్ని ఎందుకు మరి ఆఫ్ చేశారనేది అర్థం అవడం లేదు. అది పర్సనల్ విషయం అనుకుంటే గోవిందరెడ్డి గారితో వేరే రకంగా ఏదైనా అది చేసుకోవాలి తప్ప, కానీ ఇది ప్రజలకు ఉపయోగపడే సమస్యని ప్రజలకి అందుబాటులో ఉన్న ఈ కార్యక్రమాన్ని ఎందుకు మరి కళ్యాణ మండపాన్ని ఆఫ్ చేస్తున్నారు అనేది అది అధికారుల దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం సార్. ఒకే లీడర్లో ఉండి, ఒకే క్యాడర్లో ఉండి కూడా ఇలాంటి ఈ కార్యక్రమాన్ని ఎందుకు ఆఫ్ చేస్తున్నారు అనేది ఒక సమస్యగా ఉంది.
శాంక్షన్ అవ్వకపోతే మనకి ప్రజల్లోకి వెళ్ళకపోతే అది వేరే విషయం. శాంక్షన్ అయిపోయి ప్రజలకి అందుబాటులో ఉండాలని అనుకునే ఈ కళ్యాణ మండపాన్ని ఎందుకు మరి వినియోగించుకోవట్లేదు అనేది అధికారులు ఒకసారి దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా కోరుచున్నాం సార్. మా గ్రామం తరపున, మా గ్రామ కమిటీ ప్రజల తరపున మేము విజ్ఞప్తి కోరుకుంటున్నామండి. మళ్ళీ ఈ కళ్యాణ మండపం పునర్నిర్మాణంగా నిర్మించాలని, మాకు ఈ కోరిక నెరవేరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
సార్ చెప్పారు ఇప్పుడు అంతా కూడాను. 30 సంవత్సరాల క్రితం ఎంవిఏ మూర్తి గారి గ్రాంట్తో 2 లక్షల గ్రాంట్తో ఇక్కడ కళ్యాణ మండపం నిర్మాణం జరిగింది. దానికి మ్యాచింగ్ గ్రాంట్ కొంత అప్పుడు మున్సిపాలిటీ ఇచ్చింది. అది శిథిలావస్థకు చేరుకోవడం వల్ల మళ్ళీ రీకన్స్ట్రక్షన్ కోసం అలాగని చెప్పేసి అనేసి జీవీఎంసీలో ఇది ఒక పునర్నిర్మాణం జరిగించాలి అలాగని చెప్పేసి అనేసి మన గోవింద్ రెడ్డి గారు గ్రాంట్ చేయించుకొచ్చారు. మరి గ్రాంట్ చేసినప్పుడే ఈ సాయిల్ టెస్ట్లు అవి ఇవన్నీ జరుగుతాయి. మరి ఇప్పుడు అర్ధంతరంగా ఇప్పుడు సాయిల్ పనికిరాదు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అలాగని చెప్పేసి అనేసి ఎవరో వేరే ఇంజనీర్ గారు వచ్చి దీన్ని అర్ధంతరంగా ఆపడం అది హాస్యాస్పదంగా ఉంది. అది గాజువాక ఎమ్మెల్యే గారు పల్లా శ్రీనివాసరావు గారు పెద్ద మనసు చేసుకొని దాన్ని ఇది ఒక ప్రజా అవసరం అలాగని చెప్పేసి అనేసి దృష్టిలో పెట్టుకొని ఈ కళ్యాణ మండపాన్ని మాకు నిర్మాణం చేసి మా గ్రామ ప్రజలకు అందిస్తారు అలాగని చెప్పేసి అనేసి మనం చేసుకుంటున్నాం. అలా జరగని ఎడల నేను గ్రామాభివృద్ధి సంఘం అధ్యక్షుడండి. గ్రామం తాలూకా ప్రజలు అందరం కూడా ఇక్కడ అవసరం అనుకుంటే ఆమరణ నిరాహార దీక్ష చేస్తాం, లేదనుకుంటే రామ్ గారు అన్నట్టు ఒక టీముగా ఏర్పడి అది చంద్రబాబు గారి దృష్టి తీసుకెళ్ళవలసి వస్తుంది. మరి దీన్ని కొంచెం పరిగణలో తీసుకోవాలి అలాగని చెప్పేసి అనేసి పల్లా శ్రీనివాస్ గారికి పక్కాగా.